రోహిణి నక్షత్రంలో పుట్టిన వారికి ఉండే ఈ ప్రత్యేక లక్షణం అందరినీ ఆకర్షిస్తుంది. మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలలో రోహిణి నక్షత్రం నాలుగోది. ఈ నక్షత్రంలోనే శ్రీకృష్ణుడు జన్మించాడని చెబుతారు. రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు, రాశికి అధిపతి శుక్రుడు. రోహిణి నక్షత్రంలో పుట్టిన వారి రాశి వృషభం. ఈ నక్షత్రం చిహ్నం ఎద్దుల బండి లేదా రథం. ఇది భౌతిక పురోగతిని సూచిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు సృజనాత్మకంగా, ఉల్లాసభరితంగా, మనోహరంగా ఉంటారు. రోహిణి నక్షత్రం వృషభ రాశిలో పది డిగ్రీల నుండి ఇరవై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల మధ్య ఉంటుంది. రోహిణి నక్షత్రం మొత్తం నాలుగు దశలు ఉంటాయి. ఈ నక్షత్రం చాలా శుభప్రదమైనదని పండితులు చెబుతున్నారు. ఏదైనా ఒక కార్యం తలపెడితే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరు. లక్ష్యం సాధించడంలో నిష్ణాతులు. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి సమాజంలో గౌరవం, కీర్తి, ప్రతిష్టలు ఎక్కువగా ఉంటాయి. వీళ్లకు ఉన్న సంకల్ప బలమే వీరికి విజయాలను అందిస్తుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి డబ్బు కొరత సమస్య చాలా తక్కువగా ఎదుర్కొంటారు. రోహిణి నక్షత్రం నాలుగు దశలు ఏంటి, వాటి ప్రభావం, లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మొదటి దశ. రోహిణి నక్షత్రం మొదటి దశ మేష రాశికి సంబంధించినది. దీని అధిపతి కుజుడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ నక్షత్రం మొదటి దశకు అధిపతి అయిన కుజుడు కలయిక వ్యక్తికి ఎల్లప్పుడూ సంపద, కీర్తి, ఆనందం, శ్రేయస్సు, పురోగతిని అందిస్తుంది. రెండవ దశ వృషభ రాశికి సంబంధించినది. దీని అధిపతి శుక్రుడు. అలాంటి వ్యక్తులు అందంగా, ఆకర్షణీయంగా, మనోహరంగా, సున్నితమైన స్వభావం కలిగి ఉంటారు. అయితే ఈ వ్యక్తులు జీవితంలో కొంత బాధను లేదా కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. కానీ శుక్రుని దశ, అంతర్దశలలో విశేష పురోగతి ఉంది. ఈ వ్యక్తులు తోటపని, వ్యవసాయం వంటి కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉంటారు. మూడవ దశ. మూడవ దశకు అధిపతి బుధుడు. అటువంటి వ్యక్తులు బాధ్యతాయుతంగా, నిజాయితీగా, నైతికంగా, ఆర్థికంగా బలంగా ఉంటారు. గానం, కళ వంటి రంగాలలో కూడా అద్భుతమైన స్థానాలను సాధిస్తారు. వారు చంద్రునిలో బుధుడి దశ, అంతర్దశలో పురోగతిని పొందుతారు. ఇది కాకుండా కమ్యూనికేషన్ స్కిల్స్లో నైపుణ్యం ఉన్న ఈ వ్యక్తులు జర్నలిజం, రైటింగ్ లేదా టీచింగ్ వంటి పనులపై ఆసక్తి చూపుతారు. నాల్గవ దశ. చంద్రుడు కర్కాటక రాశికి సంబంధించిన నాల్గవ దశను పాలిస్తాడు. ఈ దశ కలిగిన వ్యక్తులు ప్రకాశవంతమైన వాళ్లు, సత్యవంతులు, సౌందర్య ప్రేమికులు, శాంతియుతంగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, ధర్మ మార్గాన్ని అనుసరిస్తారు. నీరు, ద్రవాలకు సంబంధించిన వ్యాపారం చేస్తారు. ఇది కాకుండా ఈ వ్యక్తులు భావోద్వేగ సంరక్షకులు. వారి కుటుంబంతో వారికి లోతైన అనుబంధం ఉంది.
ఈ వ్యక్తులు కౌన్సెలింగ్, సైకాలజీ లేదా సోషల్ వర్క్ వంటి రంగాలలో కూడా విజయం సాధిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.